కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్లో ఓటు హక్కు మనందరి బాధ్యత అని ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్నే ప్రభాకర్ తెలిపారు. శనివారం ఇరవై ఐదవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలో పాఠశాల, జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, జీవదన్ హై స్కూళ్లతో పాటు మరికొన్ని కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో కలిసి అధికారులు నిర్వహించిన ర్యాలీని ఆర్డీఓ మన్నే ప్రభాకర్, డీఎస్పీ శ్రీనివాసులు ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా నుండి బస్టాండ్ మీదుగా గాంధీ చౌక్ వరకు కొనసాగించి ఈ సందర్భంగా ఓటర్ నినాదాలతో పట్టణమంతా మార్మోగింది. అనంతరం విద్యార్థులతో నేషనల్ ఓటర్స్ డే ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో ఐదుగురు సీనియర్ సిటిజన్లకు సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మన్నే ప్రభాకర్ మాట్లాడుతూ పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతి యువకులు నూతన ఓటర్లను ఓటు హక్కు అందించారు. ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని మంచి నవ సమాజాన్ని నిర్మించుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్నే ప్రభాకర్, ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాస్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ రజిత వెంకటరామిరెడ్డి, తహసీల్దార్ అల్లం మహేందర్, సిఐ రవీందర్ నాయక్, ఎస్ఐ మహేష్, ఈ ఎంఏఓ వెంకటేశంలతో పాటు రెవెన్యూ సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు నేషనల్ ఓటర్స్ ర్యాలీలో పాల్గొన్నారు.
డిఎస్పీ గారు, ఎంఆర్ఓ గారు మరియు ఇతర పుర ప్రముఖ అందరూ కూడా దూరంగా వెనకకెళ్ళండి. అందరూ నేను చదువుతాను, మీరు అందరూ అనాలి. భారతదేశ పౌరులమైన నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల జాతి, కులం ప్రతిజ్ఞ చేస్తున్నాము. శైలజ ప్రతిజ్ఞ కూడా మనం నిర్వహించినాం. అదేవిధంగా
పదిహేనవ ఓటర్ల నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా అందరికీ నా యొక్క నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన భారత ఎన్నికల సంఘం పదిహేను సంవత్సరాల క్రితం నేషనల్ ఓటర్స్ డే ఉండాలని చెప్పే ఉద్దేశంతో మనకు ఒక నేషనల్ ఓటర్స్ డే అని ఈ సందర్భంగా జనవరి ఇరవై ఐదు నాడు నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఆ రోజు ఈ రోజు నేషనల్ ఓటర్స్ డే రోజు దాదాపు ఓటర్ ఓటర్ యొక్క ఓటు యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేసుకోవడం జరుగుతుంది. మరియు ఈ ర్యాలీ ఎందుకు చేస్తున్నారని మామూలు ప్రజలు ప్రతి ఒక్కరూ ఆలోచించే విధంగా మనం ర్యాలీలు మిగతా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అంటే ఎక్కువ సార్లు ఓటు వేసిన పెద్దలను కూడా మన తహసీల్ ఆఫీస్లో గౌరవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి, ప్రతి పౌరురాలు కూడా మనం ఓటర్ ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. మన బిఎల్ఓస్ కానీ మిగతా ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరూ ఈ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఇది ఎలక్షన్ ఇయర్ కాకపోయినా సరే మనం ప్రతి సంవత్సరం భారత ప్రభుత్వ ఎన్నికల సంఘం యొక్క అదే ఆదేశాల మేరకు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలి కాబట్టి చేస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి పౌరులకు, విద్యార్థులకు, మా ముఖ్యంగా ఈ కంట్రోలింగ్ అంతా చేసిన మా పోలీస్ మిత్రులకు, అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పేరు పేరున నా యొక్క ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లోనే మనం పొందుపరచుకోవడం జరిగింది. ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యానికి ఎంత ఇంపార్టెన్స్ అనేది ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లో మనము పేర్కొన్న విధంగా భారతదేశానికి, ముఖ్యంగా ప్రజాస్వామ్యం మనలాంటి భారతదేశానికి ఈ ఇది చాలా ఆయువు పట్టు. ఈ ఓటు హక్కు అనేది ఉపయోగించుకున్నప్పుడే మనము ఈ ప్రజాస్వామ్యం అనేది మనగలుగుతుంది. కాబట్టి ఇది రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి వెళ్ళి మనము ప్రతి సంవత్సరము నేషనల్ ఓటర్స్ డేగా మనం ఇది అందులో భాగంగా ఈరోజు ఎల్లారెడ్డిపట్నంలో ట్వంటీ ఫిఫ్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో ఎన్నికల కమిషన్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ యొక్క రోజును జ్ఞాపకంగా మనము ప్రతి సంవత్సరము ఓ నేషనల్ ఓటర్స్ డేగా జనవరి ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ను మనము ఓటర్స్ డేగా పరిగణిస్తున్నాము. కాబట్టి ఓటు హక్కు వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. ఇంతకుముందు నేను చిన్నగున్నప్పుడు ఒక మాట అనేవాళ్ళు పెద్దవాళ్ళు, ఏం తాత ఓటేసిన మాట, నేను బతుకున్న తర్వాత ఎట్లయినా ఓటేస్తా, నేను నేను అంటే నేను ఓటు వేయకుంటే చనిపోయిన కింద భావిస్తారు కాబట్టి ఓటు కంపల్సరీ అనేది అప్పుడు చెప్పేవాళ్ళు. అంటే ఆ మాటల్లో ఉద్దేశం ఏంటంటే ఆ ఓటు హక్కు యొక్క ఇంపార్టెన్స్ చెప్పడం అన్నట్టు. అంటే నేను ఉన్నప్పుడు నేను ఎట్లయినా ఓటేసి తీరుతా అనేటువంటిది. ఆ దృక్పథం అనేది కొత్తగా వచ్చిన ఓటు హక్కు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పెద్దల యొక్క మాటను వాళ్ళు జవదాటకుండా ప్రతి సంవత్సరం ప్రతి ఎలక్షన్స్లో ఓటు హక్కును ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి ఆర్డీఓ గారికి, తర్వాత ఈ సమావేశానికి వచ్చినటువంటి పుర ప్రముఖులకు, తర్వాత నా తోటి సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.